హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మార్నింగ్ అయితే నేను హైదరాబాద్ వచ్చానండి. ఒక పని మీద అయితే హైదరాబాద్ వచ్చాను. రేపు సాయంత్రం ఆదివారం సాయంత్రం అయితే నేను వచ్చిన పని పూర్తవుతుంది. ఏ పని మీద వచ్చాను ఏంటి అనేది అయితే రేపు సాయంత్రం పని పూర్తవగానే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. గత ఐదు సంవత్సరాల నుండి నేనైతే ఒక వస్తువు కోసం ఎదురు చూస్తున్నానండి. ఆ వస్తువు వెతుక్కుంటూ నా దగ్గరికే వచ్చింది. ఇద్దరు ముగ్గురు ఎంక్వైరీ చేసి కనుక్కున్నాను దాని కాస్ట్ కూడా. కానీ స్వామివారు నా మొర ఆలకించారో ఏమో, నువ్వు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు, ఏ డబ్బులు పెట్టి కొనవసరం లేదని చెప్పేసి నేను అనుకున్న వస్తువు నన్ను వెతుక్కుంటూ నా దగ్గరికి రేపు సాయంత్రం వస్తుందండి. అది ఏంటి అనేది అయితే రేపు సాయంత్రం అప్లోడ్ చేస్తాను. ఇన్ని రోజులకు నా కష్టానికి గుర్తింపుగా ఫలితంగా అయితే నా మొర ఆలకించి ఆ స్వామివారైతే నాకు ఒక అనుగ్రహం ఇచ్చారు. అప్పటి వరకు మీరైతే వెయిట్ చేయాల్సిందే. హైదరాబాద్ సిటీ అయితే చూశారు కదా. డ్రాగన్ ఫ్రూట్ అండి, మనం ఎప్పుడు మార్కెట్లో తింటాం కానీ చెట్టు అయితే చూడలేదు. నేనైతే ఇదే మొదటిసారి చూడటము. జూమ్ చేసి తీసాను. పింక్ కలర్ కాయ కూడా ఉందండి చక్కగా డ్రాగన్ ఫ్రూట్. ఇదంతా హైదరాబాద్ సిటీ అండి. ఇంకా రేపు సాయంత్రం వరకు అయితే వీడియో కోసం వెయిట్ చేయండి. ఏ పని మీద వచ్చానో అనేది రేపు అప్లోడ్ అవుతుంది.